నంద్యాల జిల్లా అవుకు మండలం శివవరం గ్రామానికి చెందినటువంటి రానమ్మ, ఆమె కూతురు ఆదిలక్ష్మి 2021 మే నెలలో ఆమె తన సొంతం మేనల్లుడికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అయితే వివాహమైన వారం రోజులకే బిడ్డ ప్రేమించిన అతను బనగానపల్లె మండలం చిన్నరాజుపాలెం తాండా హరినాయక్ సన్ ఆఫ్ స్వామినాయక్ అనే వ్యక్తిని ప్రేమించింది. అతను ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాదాపు 3 సంవత్సరాలు సహజీవనం చేసి ఆ అమ్మాయితో ఈరోజు అమ్మాయి పెళ్లి చేసుకోమని అడిగేసరికి ఆ అమ్మాయిని కొట్టి చంపడం జరిగింది. ఆ అమ్మాయి అడ్డు తొలగించుకోవడానికి సుగాలి సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో దళిత మహిళ ఆదిలక్ష్మిని హరినాయక్ కొట్టి చంపడం జరిగింది. దీనిపైన తల్లి 23/4/2024 తేదీన కొట్టి చంపితే నీ బిడ్డ చనిపోయిందని ఆమెకు సమాచారం అందిస్తే హరినాయక్ ఆమె కర్నూలుకు రావడం జరిగింది. కర్నూలుకు వచ్చినప్పుడు కూడా హరినాయకు అహంకారపూరితంగా ప్రవర్తించడం జరిగింది. నన్ను ఎవరేం చేసుకుంటారు అని చెప్పేసి తల్లి కేసు కావాలి కేసు కావాలి అని కాలావేళ పడుతున్నా కూడా అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ కూడా సుగాలి సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్ద మనుషులు దళిత మహిళ రానమ్మకు అన్యాయం చేస్తూ ఆమె బిడ్డ హత్య చేయబడిన ఆ కేసును నీరుగార్చడానికి 5 లక్షలు ఇస్తామని చెప్పేసి ఒక ఒప్పందం చేసుకొని కేసు వద్దు ఏమొద్దు అని చెప్పేసి కనీసము పోస్ట్ మార్టం చేయకుండా శవాన్ని ఆమెకు అప్పచెప్పడం జరిగింది. సుగాలి సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్ద మనుషులు 5 లక్షలు ఇస్తామని చెప్పేసి ఈరోజు ఇవ్వకుండా కనీసము కేసు చంపినటువంటి కనీస మానవత్వం అతనికి పశ్చాత్తాపం కూడా లేకుండా ఈరోజు మళ్ళీ తిరిగి ఆమెను బెదిరించడం చేస్తూ ఉన్నారు, కేసు పెడితే నీ అంతు చూస్తానని. ఆ రోజు ఆమె నిజంగా నా బిడ్డ అనారోగ్యంతో చనిపోయిందేమో అనుకోయింది, కానీ తన బిడ్డను లేపుకెళ్ళిన వ్యక్తి హరినాయక్ చంపాడు అనేది ఆమెకు నిదానంగా అర్థమైంది. ఈరోజు కేసు కావాలని చెప్పేసి ఆమె పోరాడుతూ ఉంది. ఆమె పోరాటానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక అండగా నిలబడింది. ఆ గ్రామ పెద్ద అయినటువంటి కృష్ణానాయక్తో కూడా చిన్నరాజుపాలెం తాండా గ్రామానికి చెందినటువంటి కృష్ణానాయక్తో కూడా మేము ఫోన్లో మాట్లాడడం జరిగింది. అయితే కృష్ణానాయకు ఈరోజు మాది ప్రభుత్వము, మాకు మంత్రి అండగా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటే చెప్తా ఉన్నాం కృష్ణానాయక్కి, ఈరోజు మీ సామాజిక వర్గం అబ్బాయి కావచ్చు, కానీ చనిపోయిన అమ్మాయి దళిత మహిళ. అబ్బాయి అమ్మాయిని చంపి ఈరోజు 6 లక్షల రూపాయలు, 6 తులాల బంగారు ఎత్తుకెళ్ళడం జరిగింది ఆ అమ్మాయివి. ఈరోజు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కృష్ణానాయక్ నాకు ప్రభుత్వము అండగా ఉంది, మినిస్టర్ అండగా ఉన్నారు అంటే ఇది సరైన గుణ పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాణెమ్మ కూతురు ఆదిలక్ష్మిని రీపోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి రేపు జిల్లా ఎస్పీ గారిని కూడా కలుస్తాము. ఖచ్చితంగా బాడీని మళ్ళీ బయటికి తీసి పోస్ట్ మార్టం చేసి వాస్తవాలు బయటికి తీయాలా. దీనికి సంబంధించి కర్నూలు ఫోర్త్ టౌన్లో సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడైతే జరిగిందో అక్కడ సంబంధించిన ఫోర్త్ టౌన్ పోలీసులు కూడా ఎమ్మెల్సీ కేసును నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహించినారు. కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా దీని మీద స్పందించి ఫోర్త్ టౌన్ పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలా. రానెమ్మ, బాధిత మహిళ రానెమ్మ బిడ్డను కోల్పోయిన బాధలో ఉంది. ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. హంతకుడిని ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టేది లేదు. హంతకుడికి అండగా కొమ్ము కాస్తున్నటువంటి మంత్రి అనుచరులు ఎవరైతే ఉన్నారో, కృష్ణానాయక్ అనే వ్యక్తి, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు, ఖచ్చితంగా మంత్రి గారు కూడా ఇది చేయమని చెప్పరు. మాకు కూడా బీసీ జనార్దన్ రెడ్డి బాగా పరిచయమే. ఆయన ఇట్లాంటివన్నీ ప్రోత్సహించడని అనుకుంటా ఉన్నాం. కాబట్టి బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి గారికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మేమంతా ఓట్లేస్తే మీరు గెలిచారు. ఈరోజు దళిత మహిళ చావు కారణమైనటువంటి హరినాయకును, హరినాయకు కొమ్ము కాస్తున్నటువంటి కృష్ణానాయకును విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా హంతకుడికి శిక్ష పడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు Patnam Rajeswari, SC ST BC minority Mahila Ikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.